శ్రీరామనవమి రోజు సూర్యోదయానికి ముందు స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. శ్రీరాముడు స్వచ్ఛతకు ప్రతీక. ఈ నేపథ్యంలో శరీరం, మనస్సు శుద్ధిగా ఉండటం పుణ్య ఫలితాన్ని తెస్తుంది. స్నానం తర్వాత శ్రీరాముడిని ధ్యానించాలి. ఇంట్లో శ్రీరాముని విగ్రహం లేదా చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచి ఆ చిత్రపటానికి పసుపు, కుంకుమ, పూలు, గంధంతో అర్చన చేయాలి. అనంతరం శ్రీరామ తారక మంత్రమైన ఓం శ్రీరామాయ నమః అనే మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ జపం మనస్సును ఏకాగ్రత చేసి పాపాలను తొలగిస్తుంది. రామాయణంలోని కనీసం ఒక అధ్యాయం పఠించడం లేదా శ్రీరామ భక్తి గీతాలు ఆలపించడం ఈరోజు తప్పక చేయాలి. శ్రీరాముని గుణగణాలను స్మరించడం వల్ల ధర్మబద్ధమైన జీవనానికి ప్రేరణ లభిస్తుంది, పుణ్యఫలాన్ని అందిస్తుంది. పండ్లు, పానకం, వడపప్పు వంటి సాంప్రదాయ వంటలను శ్రీరామునికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత దాన్ని కుటుంబ సభ్యులకు, ఇతర భక్తులకు పంచడం వల్ల సేవాభావం పెరిగి పుణ్యం సంపాదించేందుకు మార్గం సుగమం అవుతుంది. బీదలకు ఆహారం, బట్టలు లేదా నగదు దానం చేయడం వల్ల శ్రీరాముని కరుణా కటాక్షానికి పాత్రులమవుతాం. ఇతరులకు సహాయం చేయడం వల్ల ఆధ్యాత్మిక ఉన్నతితో పాటు పుణ్యఫలం దక్కుతుంది.